కొనసాగిద్దాం వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను, కొనసాగిద్దాం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. కొనసాగితాం, కొనసాగితాం. పూలేసి మీరు మొగలని కోలేదు, మొగలని కోలేదు, మొగలని అడ్డం జర అడ్డం
గిట్లుండు, గిట్లా గిట్లుండు, చదువు కొంచెం.
అడ్డం ఉండకూడదు.
అడ్డం రాదు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మీరు జరుగుర్రి, రాజశేఖర రెడ్డి కనబడతలేరు, మీరు కనబడతారు.
జోహార్ వైఎస్ఆర్.
అలా పో, అటు పో, అటు పో.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
నీ కెమెరా పడుతున్నట్టు.
జోహార్ వైఎస్ఆర్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కొనసాగిద్దాం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, కొనసాగిద్దాం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను. వైఎస్ఆర్, వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై కాంగ్రెస్.
గట్టిగా మొత్తుకోరు అదురే అంతే లేస్తలేదు అన్న. కొంచెం అడ్డే నిలబడే మంచిగా వస్తావు.
ఏ మా గిరిని తీయండి నాకు. గిరి ఇటు చూడు.
జోహార్ వైఎస్ఆర్, జై కాంగ్రెస్.
అన్న ఇటు చూడే.
అంటే జై కాంగ్రెస్. జోహార్ వైఎస్ఆర్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జోహార్ జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్. అమర్ రహే, అమర్ రహే వైఎస్ఆర్, వైఎస్ఆర్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కానీ
అయిపోయింది, ఇంకేమున్నది? అయిపోయింది అప్పుడే.
అసలు తీసేదే ఇప్పుడు అప్పటి అక్కిదే కొంచెం అటు ఇటు జరూరి బాబా రేణుకవ్వా జరుగు. ఆయనే ఆయన కనబడాలి.
వర్ధంతి సందర్భంగా ఈ యొక్క జమ్మికుంట చౌరస్తాలో మరి కాంగ్రెస్ పార్టీ పట్టణ మరియు మహిళా కాంగ్రెస్ పార్టీ సోదరీమణులు, కార్యకర్తల, నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా మరి వర్ధంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి వారు రెండు సార్లు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలకు, తెలంగాణ కావచ్చు, రాయలసీమ కావచ్చు, కోస్తా కావచ్చు, ఆంధ్ర కావచ్చు, మరి సమపాలలో అభివృద్ధి చేసిన గొప్ప నాయకుడు. మరి వారు ఫీజు రియంబర్స్మెంట్స్ అని ఆ స్కీమ్ తీసుకొచ్చి ఎంతో మంది పేద విద్యార్థులు చదువుకునే విధంగా డాక్టర్లు అయినరు, ఇంజనీర్లు అయినరు, విదేశాల్లో పోయి ఉన్నత చదువులు చదువుకొని చాలా మంది మరి అభివృద్ధి చెందిన విషయం వాస్తవం. మరి అలాగే ఆరోగ్యశ్రీ మరి ఇక్కడ పెట్టి పేద ప్రజలకు మరి వైద్యాన్ని అందించి ఎన్నో లక్షలాది ప్రాణాలు కాపాడిన గొప్ప నాయకుడు. మరి వారు లేకపోవడం మరి ఈరోజు బాధాకరం. కానీ వారిని ఎప్పటికీ స్మరించుకుంటూ వారి ఆశయ సిద్ధిలో, వారి అడుగు తాళ్లలో మరి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఇక్కడ గౌరవనీయులు మరి పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు, మరి శ్రీధర్ బాబు గారు, మన నియోజకవర్గ ఇన్ఛార్జు వొడితల ప్రణవ్ గారు వారి నాయకత్వంలో మరి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలలో మరి ముందు పోతూ ఇటు ప్రజలకు అటు పార్టీకి సేవ చేసుకుంటూ ముందు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నా. జై కాంగ్రెస్, జై తెలంగాణ.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ బాబు గారి ఆదేశానుసారం మరి ఈరోజు జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఘనంగా వైఎస్ఆర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి వైఎస్ఆర్ అంటేనే ఒక ఆణిముత్యం. ఇవాళ తెలుగు రాష్ట్ర ప్రజల గుండెల్లో మరి నిలు నిలుచుకున్న వ్యక్తి మన వైఎస్ఆర్. మరి ఆయన ఆయన యొక్క అడుగుజాడల్లో మన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఉంటుందని మరి ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాల కోసం, అలాగే ఫీజు రియంబర్స్మెంట్స్ కోసం పావుల వడ్డీ రుణాలను వన్ జీరో ఎయిట్ ను ప్రతి ఒక్క సంక్షేమాన్ని తీసుకొచ్చింది వైఎస్ఆర్. మరి ఆయనను స్మరించుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ఒక గుండె గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి మన వైఎస్ఆర్. మరి ఆయనే ఈ ఇవాళ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన అడుగుజాడలు నడుస్తూ మరి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా ఆయన మార్గంలో నడుస్తూ మరి ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క అడుగుజాడలను ప్రతి ఒక్కరు కార్యకర్తలు ఉంటామని ఈరోజు తెలియజేయను. మరి వైఎస్ఆర్ గురించి చెప్పాలంటే ఆయన మరణం చెందిన వెంటనే ఒక యాభై నుంచి అరవై మంది వరకు ఆయన మరణ వార్తను వినలేక చనిపోయిన అటువంటి మనసున్న మహారాజు మన వైఎస్ఆర్. ఆయన ఆయన ఇవాళ ఆయన యొక్క వర్ధంతి సందర్భంగా మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరం కలిసి ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. జై వైఎస్ఆర్.